హలో అండి, హాయ్ అందరికీ. అయితే ఈ చెట్టు మీ అందరికీ కొత్తగా చెప్పాల్సిన పని లేదని అనుకుంటున్నా. ఎందుకంటే దీన్ని సహజంగా అందరూ గుళ్ళలో చూస్తారు. కొంతమందికి తెలియచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. ఈ చెట్టుని ఏ సందర్భాల్లో మనం చూస్తాము అంటే, మనకి విజయదశమి రోజున విజయం చేకూరాలని చెప్పి దసరా పండుగ అప్పుడు మనం దీన్ని చుట్టూ ప్రదక్షిణ చేస్తామన్నమాట దసరా పండుగ రోజు. అయితే దానికి రీజన్ కూడా ఉంది. ఎందుకు అంటే పాండవులందరూ వనవాసం పూర్తయ్యేంతవరకు వాళ్ళ అస్త్రాలన్నింటినీ దాచిపెట్టుకోవడానికి ఒక ప్లేస్గా చేసుకొని ఈ చెట్టు మీదే పెడతారంట. ఆ తర్వాత వాళ్ళు విజయం చేకూరాలని చెప్పి ఈ చెట్టు మీద నుంచే పూజ చేసి తీసుకుంటారంట వాళ్ళ ఆయుధాలన్నింటినీ. అందుకని చెప్పి ఈ చెట్టుకి ఎవరైనా మనం పూజ చేసి దాని ఆకులు తీసి దాచిపెట్టుకుంటే సంపద, విజయం మన వెంటే ఉంటాయి అని చెప్పి నమ్ముతారు అందరూ. అందుకని దానికి విజయదశమి రోజున అందరం చుట్టూ ప్రదక్షిణ చేసి 3 ప్రదక్షిణలు చేసి కోరిక కోరుకుంటారు. ఈ కథ మీ అందరికీ తెలుసుంటే కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. బాయ్.